ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మణ్. మావూరి ముచ్చట్లు మన గ్రామ పురాతన దేవాలయాల విషయాలను వెలికితీసి మీకు అందించడమే మా లక్ష్యంగా మా వీడియోలు చూస్తూనే ఉండండి.
అందరికీ జై శ్రీరామ్, ఓం నమః శివాయ. మనం ఇప్పుడు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ డిస్టిక్ బోధన్ మండల్ పెగడపల్లి గ్రామంలో మనం ఈ నంది గురించి తెలుసుకోవడానికి ఈ ఊరికి వచ్చినాం. ఇది మహానందీశ్వరుడు అని చెప్పి మహానందీశ్వర ఆలయం. ఈ మహానందీశ్వర ఆలయంకి వచ్చినాం మనం. దీని గురించి మనం మిగతా విషయాలు తెలుసుకుందాం. ఇది చాలా పురాతనమైన నంది. ఇది ఇక్కడ శివాలయం ఉండే ఒకప్పుడు ఈ నంది ఇట్లనే ఉంది. ఈ శివాలయం, ఈ లింగం వచ్చేసి మనకు శిథిలావస్థకు చేరింది. ఇక కొత్త మందిరం వచ్చేసి అక్కడ కట్టిరు. మనం పైన చూడొచ్చు గుడి, ఆ కొత్త శివాలయం అది. ఇది పాత నందీశ్వరుడు. ఈరోజు మనం ఇక్కడ రంకె వేస్తున్న నందీశ్వరుడు, ఆ నందీశ్వరుడు గురించి తెలుసుకునే విధానంలో మనం ఇక్కడ పెగడపల్లి గ్రామానికి వచ్చినాం. పెగడపల్లి గ్రామం వచ్చేసి హరిద్రా నది, మనం ఇక్కడనే పక్కన ఉంటుంది. హరిద్రా నది పక్కనే, ఆ పక్కన పరివాహక ప్రాంతంలో ఒక పురాతనమైన శివాలయం, అత్యంత పురాతనమైనటువంటి శివాలయం ఉంది. ఆ శివాలయంలో నందీశ్వరుడు ఇక్కడ ప్రత్యేకత. ఆ నందీశ్వరుడు ఇక్కడున్న గ్రామానికి, పెగడపల్లి అనే గ్రామానికి ఏదన్నా విపత్తు వస్తే ముందుగానే గుర్తించి రంకె వేస్తుండేనట. అటువంటి విధానంలో ఇటువంటి అత్యంత పురాతనమైనటువంటి శివాలయము కాలగర్భంలో కలిసిపోయింది. అది ఆ శివాలయం ఒకటి. మనం ఇక్కడ వచ్చేసి ఎల్లమ్మ తల్లి మందిరం, ఎల్లమ్మ తల్లి విగ్రహాలు కూడా ధ్వంసంకు గురైనాయి. మళ్ళీ శివాలయం కూడా అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు, అక్కడ ఉన్నటువంటి నందీశ్వరుడు కూడా ధ్వంసానికి గురైండు. జై హింద్ అనే ఉద్యమంలో జరిగింది. ఇక్కడ జై హింద్ అనే ఉద్యమంలో భాగంగా విగ్రహాలు ధ్వంసంకు గురై కాలగర్భంలో కలిసిపోయినాయి. నది ఉధృతంగా ప్రవహించినప్పుడు అది మట్టిలో కప్పుకపోయి అది దాని అసలు ఆనవాళ్ళు లేకుండా పోయినాయి. వ్యవసాయ పనులు చేస్తున్నప్పుడు వ్యవసాయ పనులు దాంట్లో భాగంగా ఇక్కడున్న శివాలయము, ఇక్కడున్న ఎల్లమ్మ తల్లి విగ్రహాలు ఇవన్నీ బయటపడ్డాయి. వీటిని పునరుద్ధరణ చేసి మళ్ళీ విగ్రహాలు ధ్వంసంకు గురైనప్పటికి కూడా మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి శక్తి, అక్కడ అమ్మవార్ల యొక్క శక్తి, అయ్యవారి శక్తి గుర్తించి గ్రామస్తులు పునర్నిర్మించిన గుడిని. ఇంకొక ప్రత్యేకత ఉంటుంది, మనం ముందు చెప్పుకుందాం. అయితే ఇక్కడున్న అమ్మవారు ఇక్కడికి కొంచెం ఒక 2-3 కిలోమీటర్ దూరంలో, 2-3 కిలోమీటర్ దూరంలో హరిద్రా నది పక్కనే అక్కడ ఉన్న ఎల్లమ్మ తల్లి అక్కడ ప్రత్యక్షమైందట ఫస్ట్. అక్కడ నుంచి ఎల్లమ్మ ఇక్కడికి ఊరు పరిసర ప్రాంతాలకు వచ్చేటప్పుడు ఇక్కడున్న నందీశ్వరుడు రంకె వేస్తుండేనట. అబ్బో ఏదో శక్తి వస్తుంది ఇక్కడికి ఊర్లేకి అని చెప్పేసి గ్రామస్తులు భయపడి ఇటు పక్కన రాకుండా జాగ్రత్త పడుతుండేనట. అప్పుడున్న అమ్మవార్లు అట్లా తిరిగేదందుకు అట్లా ఆస్కారం ఉండే, అప్పుడు తిరుగుతుండే. ఇప్పుడు కొంచెం కష్టమే.
అక్కడ తర్వాత గుడి నిర్మించారు. కానీ అమ్మవారు ఇక్కడ ఉండే అని గ్రామస్తులు గుర్తించి అక్కడ నుంచి ఇక్కడికి వస్తున్నదని చెప్పేసి ఇక్కడ కూడా ఒక గుడి కట్టిర్రు. ఇక్కడ ఎల్లమ్మనే, అక్కడ కూడా ఎల్లమ్మనే. మధ్యలోనే మనకు శివాలయం ఉంటుంది. శివాలయం ఈ గుడికి చాలా దగ్గరలో ఉంటుంది. అయితే ఇక్కడ అమ్మవారికి, ఆ అయ్యవారికి ఎట్లయితే నందీశ్వర శివాలయానికి నంది ఎంత ప్రాముఖ్యత ఉందో ఇక్కడ అమ్మవారికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ ఉన్న అమ్మవారు అన్ని గుళ్ళలో కాకుండా ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ ఉన్న విశిష్టత ఏంటంటే కొంచెం వాయువ్య దిశలో ఉంటుంది అమ్మవారు, ఎదురుగ్గా కాకుండా, గర్భగుడిలో ఎదురుగ్గా కాకుండా వాయువ్య దిశలో ఉంటుంది. మనం చూడొచ్చు ఫోటోలో, అది ఇట్లా చాలా పక్కన ఉంటుంది. ఇదే ప్రత్యేకత. మళ్ళీ ఇక్కడ ఆదివారము, మంగళవారము, శుక్రవారం వచ్చేసి చాలా వైభవంగా పూజలు జరుపుకుంటారు. ఇక్కడున్న గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారు. అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్పేసి గ్రామస్తులు, ఇటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఎల్లమ్మ వారి పూజలు వచ్చేసి మనకు హనుమాన్ జయంతి, చిన్న హనుమాన్ జయంతి తెలంగాణలో జరుపుకుంటారు హనుమాన్ జయంతి. ఆ హనుమాన్ జయంతి రోజు హనుమాన్ పౌర్ణమి నాడు వస్తుంది. హనుమాన్ జయంతి నాడు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున పూజలు జరుగుతాయి అమ్మవారికి. ఈ మనం చెప్పుకున్నట్టు ఇక్కడికన్నా ముందు వెలిసింది అమ్మవారు అక్కడ మద్దిమడుగు ఎల్లమ్మ అని చెప్పేసి. ఆ మద్దిమడుగు ఎల్లమ్మ దగ్గర చేపలు, వట్టి చేపలు అంటే ఎండిన చేపలు, మళ్ళీ కొబ్బరికాయలు, కళ్ళు అవన్నీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అవే భక్తులు ప్రసాదంగా తీసుకొని తర్వాత వచ్చేసి మరునాడు కానీ ఆనాడు కానీ ఇక్కడ మళ్ళీ పూజలు చేసుకొని ఏమైనా మిగతా మొక్కులు ఉంటే మొక్కులు తీర్చుకొని వెళ్తుంటారు. ఏప్రిల్ నెలలో వచ్చేసి పెద్దల పున్నము, చిన్నాల పున్నం అని చెప్పేసి పున్నాలు వస్తాయట పెద్దలు చెప్తున్నారు. ఆ పున్నమి టైంకు పౌర్ణమి నాడు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఒక 3 రోజులు అట్లా పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. ఆ జాతర కార్యక్రమంలో భాగంగా కుస్తీ పోటీలు కూడా జరుగుతాయి ఇక్కడ. ఇది ప్రత్యేకత ఇక్కడ.
మందిరంకు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలా వాళ్ళు వస్తారు, చాలా గ్రామాల నుండి వస్తారు. ఈ ఎల్లమ్మది చాలా మందికి మొక్కులు కూడా ఉన్నాయి. చాలా మంది మొక్కులు ఇక్కడే వచ్చి తీర్చుకుంటారు. మంది వచ్చి ఇక్కడ పూజలు కూడా చేస్తూ ఉంటారు. శుక్రవారం, మంగళవారం, ఆదివారం చాలా మంది వచ్చి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. మాకు ఏ కోరికలు ఉన్నా ఇక్కడ దేవుడికి వచ్చి మొక్కుంటే మాకు ఏ కోరికైనా తీరుతుంది. ఇక్కడ అందరూ బాగా మంది వచ్చి భక్తులందరూ గుడికి వచ్చి అయితే పోతూ ఉంటారు.
కాలమా ఎప్పుడో జైన్ల తుర్కోల రాజ్యం అప్పుడు అప్పుడు నరికింది.
తలకాయ కాడికి వెళ్ళి
అన్ని అట్లా ఉన్నాయి దేవుళ్ళు, అన్నీ అట్లా ఉన్నాయి.
ఇడికెళ్ళి తలకాయ కాడికి వెళ్ళి ఇట్లా ఇట్లా నరికేసింది అన్నట్టు కట్లు
కానీ అది మట్టుకు అట్లనే ఉండేది.
అచ్చా, అతక పెట్టిర్రు అది.
మరి అది ఎందుకు లేవలే?
అతుకు పెట్టింది అది.
అది ఎందుకు తీయలేరు మరి? ఇప్పుడు కొత్త గుడి కట్టిరు కదా,
అది అట్లా అన్నట మా
అంటే ఎందుకు లేవలేదా లేకుంటే లేపలేరా?
లేపినాం కదా, లేపినాము. అదే గుడి బసాయికు బసాయి కట్టినాము. బసాయికు కొమ్ములు లేకుండే, మూతి లేకుండే, నేను మంచిగా చేసి మూతి చేసిన, కొమ్ములు చేసిన సింపితోని.
పెట్టించారు అయితే.
అది మరుపు అవుతున్నది అది అప్పుడు నరికింది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
జయంతి ఇప్పుడైందే.
అవును.
జయంతిలో నేను 50 100 రోజులు, 100 సంవత్సరాలు వచ్చింది. 100 సంవత్సరాలు వెళ్ళిపోయింది ఇప్పుడు. అది నాకు
100-150 సంవత్సరాలు.
అప్పటికే 100 సంవత్సరాలు అయిపోయింది.
జయింది, పెద్ద జయింది అది. అప్పుడు నేను 3-4 ఏళ్ళు ఉంటా అంతే. అప్పుడు ఆ జమాన్లో పెద్ద కట్టలు వచ్చాయి, చిన్న కట్టలు వచ్చాయి, పెద్ద కట్టలు వచ్చి ఇక్కడ వచ్చింది.
అచ్చా.
వీడికి లేచి గుడిసెలు మరి ఊళ్ళకి వచ్చినాం. ఊళ్ళకి వచ్చి మరి ఇక్కడ ఒక గట్ట రాగానే మళ్ళీ ఇటు పోయినాం. ఈ గుంటలు చేను వేసుకున్నాం. ఆ గుడిసెల కాడికి గుర్తు అప్పుడు నాకు.
అప్పుడు ఇవన్నీ రోగాలు దవాఖానలే ఆడి. అప్పుడు గత్తాలు రాస్తుండే, గత్తాలు రాస్తే ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోతుండ్రి.
గత్తరంటే ప్లేగు అది.
అది ఒక మొక్కని ఇక చచ్చిపోక నిన్న అల్ల మనుషులు అంటే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతుండ్రు అందరూ.
ఇప్పుడు కరోనా వైరస్ కన్నా ఇప్పుడు కరోనా వైరస్ భయపడలే కానీ.
ఇక ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి ఇప్పుడు ఇక ఇక్కడ చేను ఇక్కడ అన్ని చేను గివే గిటికెళ్ళి గిట్టే ఉండే ఊరు. అయితే లేచిపోయి అటు ఉంటుండేట గుడిసెలు వేసుకొని. ఇక ఒక నెల 6 నెలలు 3 నెలలు ఉండి మర్రా వస్తుండట ఇళ్ళకు.
ఇక ఈ కమిటీ వాళ్ళు తీసుకున్నారు, నిర్ణయం తీసుకున్నారు. ఇక తీసుకొని ఒక సంవత్సరం అయింది.
అది నంది అప్పుడు దొంగలు బాగా పడుతుండే అంటున్నా, ఎట్లా అది నంది తలకైనా?
అది చింత చెట్టుకుండే 50 జీడి చెట్టు ఉండే దాని కింద మీద బండ్లు పంటుండే, రౌతులు దాని పంట గురించి ఉండే అవన్నీ గడపడుతుండే లేపుకున్నాను నేను. అన్నీ లేపి తయారు చేసి కట్టి ఇట్లా అద్దెగా గుడి కట్టాలని కమిటీ వాళ్ళు కట్టి ఇందాక కట్టినా నేను నీళ్ళు మోసినా అన్నీ చేసి తయారు చేసి ఇప్పుడు
కాదు, అప్పుడు కాలంలో నంది ఒర్రింది అంటారు కదా,
ఇగో నంది పడిందంటే అది రజాకార దేశం కదా, వచ్చి ఆమె ఉంటుండనట. ఆ నంది కాడ ఒక ఆమె ఉంటుండే ఎల్లమ్మ. ఆమె ఏమేమి చేసి తెల్ల చీర కట్టుకొని దీపం పెట్టుకొని మధ్య మాడుకున్నది ఇటు మధ్య మాడి ఎల్లమ్మ కాడికి కొడుతుందట అన్న. ఆ టెంక కొట్టగానే ఎల్లమ్మ పోతుండనట అటు నంది కాడికి.
అంటే ఊళ్ళో ఏ సంఘటన జరిగినా నంది రేంక కొడుతుండే అన్నట్టు.
అటు ఎల్లమ్మ కాడికి పోతుండే మళ్ళా
మళ్ళా ఎల్లమ్మ కాడికి పోతుండే ఎల్లవ్వ, ఈ ఎల్లవ్వ కాడికి పోయి మధ్య మడికి పోయి మర్రా ఇటు వచ్చి మర్రా ఇలా గుడిలో ఉంటుండే.
అటు ఇటు ఉరుకుతుండే అంటారు బాగా దొంగల కోసం.
అట్లా
ఆమె ఏంక కొట్టుండే నంది ఉండదు నంది.
ఇప్పుడు నంది ఒకటే దగ్గర ఉండే తిరుగుతుండేనా? ఆహా, నంది తిరుగుతుండేనంటనా, ఒకటే దగ్గర ఉంటుండేనా?
శివుడి దగ్గర కొత్తది
ఒకటే జాగాలో ఉంటుండేనా నంది తిరుగుతుంటే అట్లా ఉంటుండే?
ఇది అమ్మవారిది పట్టుండే.
చెప్పు.
నంది అన్నీ ఉంటుండే అనుకో, అటు ఇటు ఎటు తిరగకుండా
నంది కాడికి ఆడ వరంగానే నంది కాడికి నంది వరంగానే తేమైనట్టు
అట్లా
టైం సమయమైనట్టు.
టైమైనట్టు అటు అప్పుడే తయారై వెళ్ళి నెత్తి మీద తీసుకొని ఆడ మధ్య మడికి పోయి ఆడ దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి ఎప్పటి వచ్చి మళ్ళీ ఈడ ఉంటుంటారు.
మద్ది మడుగు అంటే
గట్టున్నది.
మధ్య మడుగు అంటే ఇక్కడికి వెళ్ళి ఎంత దూరం ఉంటుంది?
ఇటుకలు అంటే కోసం
3 కిలోమీటర్లు ఉంటుంది. ఎల్లమ్మ గుడి నడుస్తున్నాయి, 50 నడుస్తుంది.
50 సంవత్సరాల క్రితం కట్టిందా? అంటే మీరు చూడగానే కట్టింది అనుకో.
మనం చూడంగానే కట్టింది.
అంతే.
అయితే అంతకుముందు ఎట్లా చిన్న విగ్రహం ఇట్లా ఏమైనా ఉండేనా?
అంతకుముందు కూనం లేకుండా, కూనం లేదు, కూనం లేదు.
అంటే విగ్రహం అదే విగ్రహం కదా.
అదే విగ్రహం.
అది
అయితే ఇలా ఇంకొక
ఆ విగ్రహం బిల్లు చేసి దీంట్లో మండోలు ఉన్నవి అప్పటిది, అది కూడా నరికేసిండు. అది దేనిలో నరికింది. అది తలకాయ ఉన్నది ఆమెది ఆడ గుడి ముంగట
బయట బయట ఉన్నది.
గుడి ముంగట.
ఉన్నది అమ్మవారు.
అమ్మవారిదా?
అంటే ఇది కూడా కొత్త విగ్రహం, అది ఇప్పుడు పెట్టింది కొత్త విగ్రహం.
ఇది కొత్త విగ్రహమే.
ఇప్పుడు రజాకారులు అమ్మవారి తలకాయ కూడా నరికేసారా?
ముందు కాలం నడిచింది ఉన్నది ఆడ గుడి ముంగట ఉన్నది, బయట గుడి పక్కకు.
ఆహా.
ఇప్పుడు బయట ఉంటుంది.
బయటనే ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ అమ్మవారికి శివాలయంకు అవినాభావ సంబంధం ఉన్నది అన్నట్టు. ఈ అమ్మవారు బయటకెళ్ళి ఆ అమ్మవారి దగ్గరికి పోయి రాదందుకు ఈ నంది రంకె కొడుతుండే. ఇంకెవరైనా దొంగలు కానీ దోపిడీదారులు కానీ ఊర్లకి వస్తే రంకె కొడుతుండే నంది.
అది
ఊరికి కాపలా.
అందుకే నందీశ్వర ఆలయం అంటారు దాన్ని.
అది.
అట్లా.
మీరు పూజలు.